హాయ్ అండి, ఇప్పుడు మనం కిర్నీకాయల తోట చూద్దాము. ఇంతకుముందు చూపించున్నాను కదా, kirineekayalu అయితే పండ్లు పండిపోయాయి. ఆల్రెడీ మొన్న కోసేసాము. కానీ వెనుక చిక్కిపోయినటివి ఉంటాయి కదా, మిగిలిపోయినటివి, వాటి కోసం సెర్చ్ చేస్తున్నాం అన్నమాట. ఒకసారి తోట ఎలా ఉందో, తోటలో పండ్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇవి ఇక్కడున్న అరటి చెట్లు, అరటి గెలలు కూడా ఉన్నాయి. చూద్దాం రండి. ఓహో, ఇక్కడే ఒక పండు ఉంది, కాకపోతే ఇది డ్యామేజ్ పోయింది. ఇది చూడండి ఎంత మెత్తగా ఉందో. అయ్యయ్యో చూడండి ఎలా డ్యామేజ్ అయిపోయినాయో. కాయ ఎంత బాగుంది, కానీ ఇక్కడ ఇది అయిపోయింది, పైగా మెత్తగా ఉంది. ఇవన్నీ వేస్టేజ్ అన్నమాట. పొలానికైతే నీళ్ళు వేస్తున్నాము, నీళ్ళు పారుతూ ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూడండి, కోతులు ఎలుకలు ఇలా ఏవి పడితే అవి తినేస్తా ఉన్నాయి. తోటలో కాయలు కోసేస్తామని చెప్పాను కదా, అందువల్ల కాయలు అంత కనిపించట్లేదు. ఇవి చిన్న కాయలు అన్నమాట, అందువల్ల వీటిని కోయలేదు. ఇవి తర్వాత మాగుతాయి. వీటి మధ్యలో పెద్దవి ఎక్కడైనా కోసిన వాళ్ళు వదిలేసి ఉంటారు కదా, సో అవి కొంచెం ఇప్పుడు పండ్లు వచ్చేస్తుంటాయి అన్నమాట. వాటి కోసం అయితే సెర్చ్ చేస్తున్నాను ఇప్పుడు. ఎక్కడైనా పండ్లు పండిపోయినవి ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెట్టడమే. ఇక్కడ పచ్చిది చిన్నది. ఇక్కడైతే కాయలు ఎక్కడా లేవు, అవతల పొలంలో మాత్రం ఉన్నాయి. నేను వాటన్నిటిని తీసి గిన్నె మీద పెట్టేసి వచ్చాను. అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. బాబోయ్ ఎండ దంచేస్తా ఉంది.
పైపులో నుంచి వాటర్ వెళ్తూ ఉన్నాయి. చూద్దాం ఎలా వెళ్తున్నాయి చూడండి వాటర్. ఇవి జీలుగ చెట్లు అంటారు కదా, పిల్లి పిత్ర అని, ఆ చెట్లు ఇవి. దగ్గరికి వెళ్ళి గింజలు చూద్దాం. ఇక్కడ అరటి పువ్వు ఉంది. ఇదిగోండి అరటి గెల. దీంతో అయితే కర్రీ చేసుకోవచ్చు. ఇది పిల్లి పిత్రి. గింజలు వస్తాయి దీంతో నుంచి. ఈ గింజలను చల్లితే మళ్ళీ చెట్లు వస్తాయి. ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి, కొంచెం పెసల్లాగే ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూడండి. పిల్లి పిత్రి గింజలు అన్నాను కదా, నేను తీసాను, కొంచెం పెసల్లాగే ఉన్నాయి. మినపప్పు ఎలా ఉంటుందో అలా ఉన్నాయి.